Right sir, Naveen Yadav గారు మీరు చెప్పండి. ప్రస్తుతం ఏదైతే ప్రసాద్ గారు చెప్పారు చాలా బ్రహ్మాండమైన పాయింట్లు ఏమనెత్తారు అంటే, ఒక బ్యాంకులో ఒక రూపాయి లోన్ కావాలంటే దాదాపుగా 20 నుంచి 50 సంవత్సరాల సంతకాలు తీసుకున్న బ్యాంక్ వాళ్ళు ఈరోజు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించి వాళ్ళకి ఈఎంఐలు, వాళ్ళకు లోన్లు ఇచ్చిన తర్వాత ఈరోజు ఈఎంఐల మీద ఇంత ఒత్తిడి పెంచడం సమంజసమేనా?
సార్ నేను ఏమంటున్నా అంటే ప్రసాద్ గారు అన్నారు ఎగ్జాక్ట్లీ కరెక్ట్. ఎందుకంటేనంటే వాళ్ళు మనము మామూలు వాళ్ళం పోతే ఇది కావాలి, ఆ పత్రం కావాలి, ఈ కాగితం కావాలని చెప్పులు అరిగేదాకా, కొత్త చెప్పులు కొనుక్కుంటే అరిగేదాకా దింపుతారు. మరి ఈ బిల్డర్లతోని వాళ్ళు కుమ్మక్కు కాకపోతే, ఈ బిల్డర్లతోని, ఈ నాయకులతోని, అధికారులతో కుమ్మక్కు కానట్టయితే అంత తొందరగా అది బఫర్ జోన్ FTL అని తెలియకుండానే సంతకాలు పెట్టారండి. ఈ ఇప్పుడు లోన్లు ఇచ్చే వాళ్ళు ఏం తెలియకుండానే, ఇప్పుడు మనం ఒక కామన్ మ్యాన్ ఒక లోన్కు వెళ్ళండి, మనం ఏదైనా ఒక లోన్కి వెళ్తే మన చెప్పులు అరిగేదాకా దింపుతారు. ఇవన్నీ తెలియకుండానే పెట్టారా? వాళ్ళు కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ బిల్డర్ల మీద బిల్డర్లను అరెస్ట్ చేసి బిల్డర్లను ఏమని ముద్దాయి చేసి వాళ్ళను నడి రోడ్డు మీద నిలబెట్టాల్సిన అవసరం ఉంది. తర్వాత ఈ అధికారులు, రెవెన్యూ అధికారులు కానీ, ఇప్పుడు మున్సిపల్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళ అధికారులు మనకు ఒక కామన్ మ్యాన్ పోతే ఒక హౌస్ నెంబర్ ఇవ్వడానికి కూడా 30 సార్లు 40 సార్లు నింపుతారు, ప్రతి దానికి నింపుతారు. ఈ బిల్డర్లకు వాళ్ళకి ఎటువంటి కనెక్టివిటీ లేకపోతే ఎందుకు చేస్తారండి? అన్ని వాళ్ళకి తెలుసు. వీళ్ళని A1గా A2గా ముద్దాయి చేసి వాళ్ళను నిలబెట్టాల్సిన అవసరం ఉంది. ఇంకొకసారి కూడా తప్పుదేం జరగద్దు మా మధ్యతరగతి ప్రజలకు, ఇటువంటి కామన్ మ్యాన్ మామూలు ప్రజలకు. ఎలా వాళ్ళు నడి రోడ్డు మీద పట్టి వాళ్ళు ఉన్న దాచుకున్న కాస్త డబ్బు కొనుక్కొని వాళ్ళు ఏదో నాకు సొంతింటి కల నెరవేరుతుందని సంతోషపడితే ఇలా మధ్యలో కళ నెరవేరకుండా వాళ్ళు ఇలా ఈ పరిస్థితి దిగజారిన పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఫస్ట్ తీసుకోవాల్సింది బిల్డర్ల మీద, బిల్డర్ల మీద, అప్పుడున్న అధికారుల మీద, రిజిస్ట్రార్ మీద. సార్ అన్నది ఎగ్జాక్ట్ కరెక్ట్. ఎందుకంటే వాళ్ళ మీద తీసుకోకుండా కామన్ మ్యాన్ ఏమైనా వాడితే కామన్ మ్యాన్ ఇప్పుడు సార్ అన్నట్టు ఒక లోన్కి వెళ్తే ప్రతి పేపర్ మనం చదువుతామండి, ప్రతి పేజ్ చదువుతామా, నమ్మకంతో పెడతాం.
Yes,
నమ్మకంతో పెట్టినప్పుడు ప్రతి చదవాలంటే మరి ఈ అధికారులు ఏం చేసారు? ఇప్పుడు టౌన్ ప్లానింగ్ అధికారులు ఉన్నారండి, అది FTL buffer zone వాళ్ళకి తెలియదా?
right, okay sir,
వాళ్ళకి తెలియదా అండి? అప్పుడున్న రాజకీయ ఒత్తిళ్ల వల్ల సార్ అన్నట్టు ఇంతకు తను అన్నట్టు వాళ్ళన్ని కలలు.
yeah, okay విషయంపై ఇప్పుడు మనం ఒకసారి.